Praise God. ఈరోజు దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు హోషేయ గ్రంథం నుండి మరిన్ని పాఠాలు మనము నేర్చుకుందాము. అయితే హోషేయ గ్రంథంలో పోయినసారి మనము ధ్యానించింది ఏంటి? హోషేయ గోమెరును పెళ్లి చేసుకున్న తర్వాత ముగ్గురు పిల్లల్ని కంటారు. అయితే దేవుడు తన శిక్ష ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజలకు కలిగిస్తాడో ఆ ముగ్గురు పిల్లల పేర్లు బట్టి దేవుడు సెలవిచ్చాడు కదా. ఒకసారి మరలా దానిని చూద్దాము. 1వ అధ్యాయము 4వ వచనంలోని యెజ్రెయేలు అనే పేరు, 1వ అధ్యాయము 6వ వచనంలోని లోరుహామా అనే పేరు, 1వ అధ్యాయము 8వ వచనంలోని లో అమ్మి అనే పేరు. అంటే ఏంటి వీటికి అర్థము? నేను వారిని శిక్షిస్తాను, నేను వారి మీద కనికరపడను, వీరు నా జనులు కాదు అని చెప్పి దేవుడు అనడము మనము చూస్తాము. అయితే శిక్షకు మరింతగా ఇశ్రాయేలీలు లోబడ్డారండి. ఈ హోషేయ గ్రంథము ఎప్పుడు రాయబడ్డదంటే రాజుల కాలంలోనే ఇది రాయబడ్డదనమాట. అంటే అప్పుడు రాజులు పరిపాలిస్తున్నారనమాట. సో ఆ సమయంలోని హోషేయ చెప్తున్నాడు ఇశ్రాయేలీలకి, ఇలాగ పాపం చేయకండి, పాపంలోని జీవించకండి అంటే వారు అధిక వ్యభిచారంలోని కాముకత్వము కలిగి వారు జీవిస్తూ ఉన్నారు. వారి జీవితంలోని ఎలాంటి ఎదుగుదల లేని పరిస్థితుల్లో ఉన్నారు. తమ బిడ్డలను కూడా దహన బలులు అర్పించేటటువంటి పరిస్థితులు. దేవుడు అంటాడు ఆ సమయంలోని, నేను బలులను కోరుకోవట్లేదు, కానీ నేనేం కోరుకుంటున్నాను, కనికరంను కోరుకుంటున్నాను అని చెప్పి దేవుడు అంటాడు. అయినా కూడా పట్టించుకోకుండా ప్రజలు జీవిస్తున్న సమయంలోనే హోషేయ ఇన్ని ప్రవచనాలు చేసినప్పటికీ అష్షూరు సామ్రాజ్యము వచ్చి ఇశ్రాయేలీల్ని సంహరిస్తుందండి. ఇశ్రాయేలీలు బానిసలుగా వెళ్తారు ఆ సమయంలోనే. అంటే దేవుడు ఎంతగా హెచ్చరించినప్పటికీ లోబడనటువంటి ప్రజలు. 6వ అధ్యాయంలోని మనం చూస్తే హోషేయ గ్రంథంలోని వారు గ్రహిస్తారంట, ఒక సమయంలోని గ్రహిస్తారు ఏమని, మేము 2 దినాలు మేము దూరంగా ఉన్నాం. అంటే 2 దినాలంటే 2 దినాలు కాదు, కానీ కొన్ని సంవత్సరాలు ఇంతకాలం మేము దూరంగా ఉన్నాము, మేము మరలా దేవుని దగ్గరికి వెళ్తాము, దేవుడు మాకు కనికరంను చూపిస్తాడు అని చెప్పి వారు ఒక దగ్గర గ్రహిస్తారు. అయినప్పటికీ దేవుడు అంటాడు 4వ వచనంలో, 6వ అధ్యాయము 4వ వచనంలోని, ఎఫ్రాయిము నిన్ను నేనేమి చేతును, యూదా నిన్ను నేనేమి చేతును, తెల్లవారగానే కనబడు మేఘము ఎగిరిపోవునట్లు, ప్రాకారమును పడు మంచు ఆరిపోవునట్లు నీ భక్తి నిలవకపోవును. కాబట్టి నేను చేసిన తీర్పులు వెలుగు వలె ప్రకాశించినట్లు ప్రవక్తల చేత నేను వారిని కొట్టి బద్దలు చేసి ఉన్నాను, నా నోటి మాటల చేత వారిని వధించి ఉన్నాను అంటున్నాడు. ఏంటంటే వారు ఒక దినము నేను నీ దగ్గరకు వస్తాను దేవా అని అంటారు.
అంటే వారి భక్తి ఎలాగుందంటే, తెల్లవారుగానే మేఘం ఎలాగైతే వెళ్ళిపోతుందో ఆ విధంగా నీ భక్తి ఉంది నా ఎదుట అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. అయితే ఏమంటున్నాడు తర్వాత, నేను నిన్ను బాధించడానికి నా నోటి మాట ద్వారా నేను ఏదైతే చెప్పానో, నిన్ను ఎలాగ శిక్షిస్తానని చెప్పానో అది నేను ఖచ్చితంగా చేస్తానని అంటున్నాడు. ఈరోజు మన భక్తి ఎలా ఉందండి? ఆ రోజు ఇశ్రాయేలీలు బాధ కలిగిన వేళ వచ్చేసి, అమ్మో మేము తప్పు చేస్తున్నాం కాబట్టి మాకు బాధ కలుగుతుంది అని చెప్పి ఆ బాధను బట్టి వచ్చి దేవుని దగ్గర కూడుకున్నారు. అంతే తప్ప వారు నిజముగా దేవుని ప్రేమించి దేవుని దగ్గరికి రాలేదండి. నిజంగా ఆయన సృష్టికర్త అని చెప్పి గ్రహించి దేవుని దగ్గరికి రాలేదు. తమ విగ్రహంల వైపు వారి మనస్సును ఉంచుకొని వారు దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తున్న పరిస్థితులు ఆ సమయంలోని. అయితే బాధలను బట్టి దేవుని దగ్గరికి వస్తున్నారు, అంతే తప్ప నిజంగా దేవుడు అంటే ప్రేమను కలిగి వారు రావట్లేదండి. ఈరోజు మన భక్తిని మనం ఒకసారి పరీక్షించుకుందామా? బాధ కలిగితేనే దేవా దేవా అని చెప్పి దేవుని దగ్గరికి రావడమా, లేకపోతే ఏమి ఉన్నా లేకపోయినా ప్రభువా నేను నిన్ను స్తుతిస్తాను, నేను సుఖముగా ఉన్న సమయంలో నేను ఇంకా ఎక్కువగా నిన్ను కీర్తిస్తాను, ఇంకా ఎక్కువగా నేను నిన్ను కొనియాడుతాను అని చెప్పి చెప్పేటటువంటి భక్తి మన దగ్గర ఉందా అండి? నిజంగా మనం ఒకసారి గ్రహిస్తే అన్నీ బాగున్న సమయంలోనే మనం దేవుని దగ్గరికి వెళ్ళము. ఏది బాగోని సమయంలోనే ఒక చిన్న బాధ వస్తే, కష్టం వస్తే అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. అవునా? ఈ విధంగా ఉందా మన ఆత్మీయత ఈరోజు? బాధ ఉన్నా లేకపోయినా క్రీస్తు అంటే మీకు ప్రేమ ఉన్నట్లయితే మీరు దేవుని మహిమపరిచే బిడ్డలుగా జీవిస్తారు. ఈరోజు ఏదో మీకేదో అవసరం ఉన్నప్పుడు దేవుణ్ణి అడగడం కాదు, మీకేదో అవసరం ఉన్నప్పుడు మీరు దేవుణ్ణి వెతకడం కాదు. ఈరోజు మీరు బ్రతికి ఉన్నారంటే అది దేవుని మహాకృప. ఈరోజు ఆయన కృప లేకపోతే ఎవ్వరు కూడా ఈ లోకం మీద బ్రతికి ఉండేవారు కాదు. ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి 2000 సంవత్సరాల క్రితము వచ్చి ఆయన మరణించి తిరిగి లేచి మరణాన్ని జయించి రక్తాన్నంతా చిందించాడు. ఈరోజు నీ నా పాపము కడిగివేయబడాలని చెప్పి సమస్తము మన కోసం ఆయన నెరవేర్చాడు. ఆయన మన ప్లేస్లోనే, మన స్థానంలోనే ఆయన మరణించి ఈరోజు మనకి సుఖ జీవాన్ని అనుగ్రహిస్తే, ప్రశాంతమైన జీవితాన్ని అనుగ్రహిస్తే మనమేం చేస్తూ ఉన్నామండి? దేవుణ్ణి వ్యతిరేకిస్తూ, ఇంకా ఆయనను బాధపడుతూ, ఇంకా ఆయనను హింసిస్తూ మనం ముందుకు వెళ్తున్నామా?
ఈరోజు మనల్ని మనం పరీక్షించుకుందాం. 2000 సంవత్సరాల నుండి మన కోసము ఆ పరలోకాన్ని సిద్ధపరుస్తున్నాడు దేవుడు. ఆయన అన్నాడు, నేను నీ కోసం ఆ రాజ్యాన్ని సిద్ధపరుస్తాను, నువ్వు ఈ లోకంలోని సిద్ధపాటు కలిగి జీవించు. నిన్ను నేను ఎప్పుడు పిలుస్తానో నాకు తెలియదు, నేను ఎప్పుడు వస్తానో నాకు కూడా తెలీదు, తండ్రికి తప్ప నాకు కూడా నేను ఎప్పుడు వస్తానో తెలీదు అని అంటున్నాడు. ఈరోజు మనల్ని మనం ఒక్కసారి పరీక్షించుకుందామా? మనము గ్రహిద్దామా, దేవా ఈరోజు నేను ఇలాగ జీవిస్తున్నానంటే అది కేవలం నీ కృప కదయ్యా. ఎంతకాలమయ్యా నిన్ను నేను బాధ పెడతాను, ఎంతకాలమయ్యా నేను నిన్ను హింసిస్తాను, ఎంతకాలమయ్యా నా క్రియలను బట్టి నిన్ను ఏడిపిస్తాను. నేను నీ దగ్గరకు వస్తున్నాను, నువ్వే నిజమైన దేవుడవని, నువ్వే సృష్టికర్తవని నేను గ్రహిస్తున్నాను ప్రభువా. నన్ను క్షమించి నీ ఆధీనంలోకి నన్ను నడిపించుకో, నన్ను ఉంచుకో అని చెప్పి ప్రార్థిద్దాము మనము. ఇక్కడ ఇశ్రాయేలీలు అది చేయలేదండి. ఇంకా వారు బానిసత్వంలోకి వెళ్ళిపోయినట్టు మనము చూస్తాము. వారు బానిసలుగా కొనిపోబడ్డారు. ఎంతగా దేవుడు మనకి హెచ్చరిస్తున్నా ఈరోజు కృపాకాలంలోని దేవుడు మనల్ని ఉంచాడు. ఆయన సమస్తము నెరవేర్చి మనల్ని కృపాకాలంలోంచి మన మీద అధికమైన కృపను కుమ్మరిస్తున్న దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. అంత మంచి దేవుణ్ణి కలిగి ఉన్నప్పటికీ, అంత గొప్పని దేవుణ్ణి మనము తెలుసుకున్నప్పటికీ ఇంకా మనము పాపంలోని జీవించడం ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచించండి. ఈరోజు పరిశుద్ధాత్మని శక్తి దేవుడు మనకి దయచేస్తున్నాడండి. పరిశుద్ధాత్మ శక్తి మనం కలిగి ఉన్నట్లయితే దేవుడు అంటాడు వాక్యంలోని, పరిశుద్ధాత్మను మీరు పొందుకున్నప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. దేనికి శక్తి? శారీరకమైన శక్తా కాదు, పాపాన్ని జయించగలిగే శక్తి, దేవుని దగ్గర నుండి ఆయన మాటను వినగలిగే శక్తి, ఆయన దగ్గర నుండి బోధను పొందుకోగలిగే శక్తి మనం పొందుకుంటాం పరిశుద్ధాత్మను కలిగి ఉన్నప్పుడు. అంటే పరిశుద్ధాత్మను ఓన్లీ ప్రేయర్ చేసే టైంలోనే మనం కలిగి ఉండాలా? కాదండి. అనునిత్యము మన జీవితంలోని ప్రతి నిత్యము మనము కలిగి ఉండాలి. ఈరోజు మనం నడుస్తున్నామా, మనం ఏదన్నా పని చేసుకుంటున్నామా, మనం కోరుకోవాలి, పరిశుద్ధాత్ముడా నీ శక్తిని మాకు దయచేయి, నీ శక్తిని కనపరుచు ప్రభువా. ఈ పాపములోకి, ఈ అంధకారములోకి లోకము వెళ్ళిపోవడానికి వీల్లేదు, లోకము మాలోకి ప్రవహించడానికి వీల్లేదు ప్రభువా, మాలో ప్రవేశించడానికి వీల్లేదు ప్రభువా, నువ్వు మాకు సహాయము దయచేయి అని చెప్పి మనము పరిశుద్ధాత్మ యొక్క శక్తిని కోరుకోవాలి. మనము దేవుణ్ణి అడగాలి, వేడుకోవాలి, మనం విజ్ఞాపన చేస్తూ ఉండాలి దేవుని సన్నిధిలోని. అది ఓన్లీ మోకరిస్తేనే చేయడము కాదు, అనునిత్యము మన జీవితంలోని మనం దేవునితోటి మాట్లాడుకుంటూనే ఉండాలి. ప్రతి క్షణము దేవునితోటి మాట్లాడుకున్నా అది తక్కువేనండి.
ఈరోజు ఇట్టి ఆత్మీయత మనం అందరము కలిగి జీవించాలి. ఈరోజు దేవుణ్ణి సంతోషపెట్టే హృదయము మనము కలిగి ఉండాలి. దేవుణ్ణి బాధ పెడుతూ, దేవుణ్ణి ఏడిపిస్తూ ఎంతకాలం మనం జీవిస్తాము? ఈరోజు ఆయన ఎంతగానో కృప చూపించి ఈరోజు నీ నా మీద ఉన్న శాపాన్ని, పితరుల దోషాన్ని, వీటన్నిటిని కొట్టివేసిన దేవునికి మనం ఇంకెంత కృతజ్ఞులమై ఉండాలి. ఈరోజు ఎంతోమంది క్రీస్తుని ఎరుగని ప్రజలు కుటుంబ శాపాలని చెప్పి, ఆ దోషాలని చెప్పి, పాపముతో వచ్చే జీతము మరణము అనుభవిస్తూ ఎంతమంది జీవించట్లేదండి. ఈరోజు దేవుణ్ణి ఎరుగని వారు, ఈరోజు నువ్వు నేను దేవుణ్ణి ఎరిగి ఉన్నామంటే, దేవుణ్ణి తెలుసుకున్నామంటే ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకు దయచేశాడు. దానిని మనము గ్రహిస్తున్నామా? దేవుణ్ణి మహిమపరుస్తున్నామా? ఈరోజు మనము గ్రహించాలి, మనం గుర్తించాలి. మీ హృదయ లోపల ఉన్న ప్రతి దాన్ని మీరు గుర్తించండి. ప్రతి పాపాన్ని ఖండించండి. యేసు నామమున దాన్ని కాల్చివేయండి. దేవుడి నామాన్ని మహిమపరిచే విధమైన జీవితంని మనం అందరము పొందుకోవాలని ఒక ఆశ, ఆ తృష్ణ కలిగి మనము జీవిద్దామండి. ఈరోజు దేవుని నామమే మహిమపరచబడాలి మన జీవితం ద్వారా. ఈరోజు అట్టి గొప్ప దేవుణ్ణి, సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి, సర్వసృష్టికర్త అయిన దేవుణ్ణి మనం ఈరోజు తెలుసుకొని ఉన్నాము. ఇది కేవలము దేవుని కృప. ఇది మనము గ్రహిస్తూ మన జీవితంలో మనం ముందుకు వెళ్దామండి. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీస్ తోటి షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.